కొండా సురేఖ గారు ఏంటంటే ఆవిడ ప్రజెంట్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ పనులన్నీ వాళ్ళ తనకు సంబంధించిన ఫ్రెండ్లీ కంపెనీస్కి అప్పచెప్దామని అనుకున్నారట. ఈలోపు పొంగులేటి గారు ఏం చేశారంటే ఆయనకు సంబంధించిన కంపెనీస్కి ఆ పనులను అప్పచెప్పేసి వాళ్ళే ముందుకెళ్తున్నారు అనేది ఇంకోటి ఉంది. ఈవిడకి ఎందుకో నచ్చలేదు అనే అంశం. సరే, మరి నచ్చకపోతే ఏం చేద్దాం ఇప్పుడు అంటే, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి పర్యటనలోనూ ఈవిడ లేరు, she was absent. అరే ఏంటి ఏం జరుగుతుంది అని అనుకుంటే, సురేఖ గారికి చెందినటువంటి ఒక మాజీ ఓఎస్డి ఆయన డక్కన్ సిమెంట్స్ వాళ్ళతో గొడవ పెట్టుకొని పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టారని ఇట్లాంటి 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 కొన్ని వార్తలు వచ్చాయి. ఆయన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. తర్వాత వెంటనే ఆయన అరెస్ట్ చేయడానికి, అంటే అసలు ఆయన అదుపులో తీసుకోవడానికి పోలీసులు వెళ్ళారు. ఆయన ఎక్కడ ఉన్నారు అని కనుక్కుంటే కొండా సురేఖ గారి ఇంట్లోనే ఆయన ఉన్నాడు అని తెలుసుకొని అక్కడికి వచ్చాము అనేది వార్త. ఈలోపు అక్కడ ఎవరు లేరు, సురేఖ గారు లేరు, వాళ్ళ ఆయన లేరు, ఎవరు లేరు, వాళ్ళ అమ్మాయి ఉంది. ఆవిడ వీళ్ళని అడ్డుకొని అసలు ఏంటి ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి ఇలా ఇలా గొడవ జరిగిందని ఆవిడ ఒక సెల్ఫీ వీడియో పెట్టింది. ఆ సెల్ఫీ వీడియోకి ముందు మధ్యలో కొండా మురళి గారు ఒక వీడియో ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేంటంటే, పొంగులేటి గారు రేవంత్ రెడ్డి గారు నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి మా ఇంటికి వచ్చారు, మా నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం, నాతో వాళ్ళు ఎందుకు అలా గొడవ పెట్టుకుంటారు, అలాంటిది ఏమీ లేదని ఈయన చెప్పడం. లేదు ఏదో జరిగింది అసలు వీళ్ళందరికీ మేమంటే ఇది అది అని చెప్పి ఈవిడ ఒక వీడియో పెట్టడం.